People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
న‌మాజ్ చేస్తున్న పాల‌స్తీనా వ్య‌క్తిని వాహనంతో ఢీకొట్టిన ఇజ్రాయిలీ సైనికుడు వీడియో. గడువులోగా ప్రాపర్టీ వివరాలివ్వండి. ఐఏఎస్ ఆఫీసర్లకు కేంద్రం వార్నింగ్. ల్యాబ్లో గోల్డెన్ బ్లడ్ తయారీ. ఢిల్లీలో ఖర్గే అధ్యక్షతన సిడబ్ల్యూసీ సమావేశం. హాజరైన శశి థరూర్. ఆశ్చర్యం! ఒక్కరోజే 20,000 రూపాయలు పెరిగిన వెండి ధర. ఇజ్రాయెల్కు చెందిన రిజర్వ్ సైనికుడు తన వద్ద ఉన్న ఏటీవీ వాహనంతో రోడ్డు పక్కన న‌మాజ్ ప్రార్థన చేస్తున్న పాల‌స్తీనా వ్య‌క్తిని ఢీకొట్టాడు. ఈ ఘటనకు చెందిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. వెస్ట్ బ్యాంకులోని రామల్లా వద్ద ఈ ఘటన జరిగినట్లు ఇజ్రాయెలీ సైన్యం పేర్కొంది. ఆయుధం కలిగిన రిజర్వ్ సైనికుడు చేసిన అటాక్ గురించి తెలిసినట్లు ఇజ్రాయెలీ ఆర్మీ ప్రకటనలో తెలిపింది. ఆ సైనికుడు రిజర్వ్ కేటగిరీకి చెందినవాడని, అతన్ని మిలిటరీ సర్వీస్ నుంచి తొలగించినట్లు ఆర్మీ పేర్కొంది. అతని వద్ద ఉన్న ఆయుధాన్ని సీజ్ చేశారు. తీవ్ర ఉల్లంఘనకు అతను పాల్పడినట్లు ఆర్మీ ఆరోపించింది. సాధారణ దుస్తుల్లో సైనికుడున్నట్లు తెలిపారు. వాహనంతో జరిపిన దాడిలో గాయపడ్డ పాల‌స్తీనా వ్య‌క్తి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. రిజర్వ్ సైనికుడిని అరెస్టు చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అతన్ని 5 రోజుల పాటు కస్టడీలో పెట్టనున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ యువతిపై అత్యాచారం కేసులో దోషి అయిన బీజేపీ మాజీ నేత కుల్దీప్ సింగ్ సెంగర్కు విధించిన జైలు శిక్షను ఢిల్లీ హైకోర్టు నిలిపివేసింది. ఆయనకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. దీనిపై నిరసనలు వెల్లువెత్తాయి. శుక్రవారం మహిళా సంఘాలకు చెందిన పలువురు మహిళలు ఢిల్లీ హైకోర్టు ముందు నిరసన తెలిపారు. కుల్దీప్ సింగ్ సెంగర్కు జైలు శిక్షను నిలిపివేసిన బెయిల్ మంజూరు చేయటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తీర్పును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్లకార్డులు చేతపట్టిన మహిళలు ఈ మేరకు నినాదాలు చేశారు. కాగా ఢిల్లీ హైకోర్టు ముందు మహిళల నిరసనపై ఢిల్లీ పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. కోర్టు వెలుపల నిరసన ప్రదర్శనలు చేయటం నిషేధమని తెలిపారు. ఈ నేపథ్యంలో నిరసనకారులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మైక్ ద్వారా పోలీసు అధికారి హెచ్చరించారు. జంతర్ మంతర్ వద్ద నిరసన తెలియజేయాలని నిరసనకారులను కోరారు. అన్ని రకాల బ్లడ్ గ్రూపుల వారికి ఉపయోగపడే గోల్డెన్ బ్లడ్ను ప్రయోగశాలలో తయారు చేయడానికి శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయోగం విజయవంతమైతే అత్యవసర సమయాల్లో మానవుల ప్రాణాలను కాపాడటం సాధ్యమవుతుంది. మానవుల బ్లడ్ గ్రూపుల్లో ప్రత్యేకమైనది RH null. దీని రంగు బంగారు వర్ణంలో ఉంటుంది. అందుకే దీనిని గోల్డెన్ బ్లడ్ అంటారు. ఈ రక్తం 60 లక్షల మందిలో ఒకరికి మాత్రమే ఉంటుంది. ఈ రక్తాన్ని బ్లడ్ గ్రూప్తో సంబంధం లేకుండా అన్ని రకాల బ్లడ్ గ్రూప్ల వారికి ఇవ్వవచ్చు. దీనిని ఇవ్వడం వలన రిజెక్షన్, రియాక్షన్ రాదు. ఈ బ్లడ్ గ్రూప్ గల వ్యక్తులు తరచూ తమ రక్తాన్ని దానం చేస్తూ ఉంటారు. దీనిని బ్లడ్ బ్యాంకుల్లో భద్రపరుస్తారు. ఢిల్లీలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ప్రారంభమైంది. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఇందిరాభవన్లో ఈ సమావేశం జరుగుతోంది. ఈ భేటీకి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ సహా కాంగ్రెస్ ఎంపీలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇతర నేతలు హాజరయ్యారు. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించనున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవలే తెచ్చిన VBG Ramji చట్టంలోని లోపాలపై చర్చించనున్నారు. దీనిపై దేశవ్యాప్తంగా చేపట్టాల్సిన ఆందోళనలపై కార్యాచరణ ఖరారు చేయనున్నారు. ఇక ఈ సమావేశానికి పార్టీ సీనియర్ నేత తిరువనంతపురం ఎంపీ శశిథరూర్ కూడా హాజరయ్యారు. గత కొన్ని రోజులుగా పార్టీ వ్యతిరేకంగా మాట్లాడుతూ కీలక సమావేశాలకు కూడా గైర్హాజరుగా ఉన్నారు థరూర్. అయితే ఇప్పుడు అనూహ్యంగా సిడబ్ల్యూసీ సమావేశానికి థరూర్ హాజరు కావడం ఆసక్తికరంగా మారింది. దేశంలో గత కొన్ని నెలలుగా వెండి, బంగారం ధరలు శరవేగంగా పెరుగుతున్నాయి. బంగారం కంటే వెండి మరింత వేగంగా పరుగులు తీస్తుంది. ఇవాళ 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,200 రూపాయలు పెరిగి 1,41,220 రూపాయలకు చేరగా, 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,100 రూపాయలు పెరిగి 1,28,350 రూపాయలకు పెరిగింది. వెండి మాత్రం ఏకంగా 20,000 రూపాయలు పెరిగింది. కిలో వెండి ధర శుక్రవారం 2.54 లక్షల రూపాయలు ఉండగా, ఇవాళ నమ్మశక్యం కాని రీతిలో ఏకంగా 20,000 రూపాయలు పెరిగి 2.74 లక్షల రూపాయలకు చేరుకుంది. శుక్రవారం కూడా వెండి ధర భారీగానే పెరిగింది. గురువారం కిలో వెండి ధర 2.45 లక్షల రూపాయలు ఉండగా, శుక్రవారం 9,000 రూపాయలు పెరిగి 2.54 లక్షల రూపాయలకు పెరిగింది. ద్రవ్యోల్బణం, ఆర్థిక హెచ్చుతగ్గులు లాంటి వివిధ సవాళ్ల కారణంగా వెండి, బంగారం తరచూ వాటి విలువను పెంచుకుంటున్నాయి. దాంతో తరతరాలుగా బంగారం, వెండి లోహాలు స్థిరమైన పెట్టుబడిగా పరిగణించబడుతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో దీర్ఘకాలికంగా పెట్టుబడి పెట్టాలనుకునే వారికి వెండి ఒక అద్భుతమైన ఎంపికగా మారింది. ఇవాళ వెండి ధర అమాంతం 20,000 రూపాయలు పెరగడం బులియన్ మార్కెట్ నిపుణులను కూడా ఆశ్చర్యపరుస్తుంది. భవిష్యత్తులో బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.